కలెక్టర్ మేడం మొత్తానికి చెప్పమ్మా, పట్టుకు రాలేదు చూడు, సంతకం పెట్టలేదు. అటెండెన్స్ చేసింది ఆన్లైన్లో. ఈమె కూడా ఈ అమ్మాయి అటెండెన్స్ చేసిందా లేదా? ఇంకోటి ఏమంటే ఇన్ టైం వేయాలమ్మా, 10:30. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకి 1 o'clock అంటే మధ్యాహ్న ఓటీ ఓకే. 5 తర్వాత వేసిన అటెండెన్స్ మాత్రమే మనం ప్రింట్ తీసుకొని శాలరీ కూడా జరుగుతుంది. దయచేసి మన మీద ఉన్నటువంటి అపోహలన్నీ తొలగించేలాగా పనిచేయండి, ఓకేనా? ఎవరిని ఇంకోటి ముఖ్యంగా కలెక్టర్ మేడం గారు ఏం చెప్తారంటే, ఎవరిని మనము అన్నెసరిగా మాట్లాడకూడదు. మనం ఎంతవరకు ఉన్నా పొలైట్నెస్గా, అంటే అన్నా చేస్తామమ్మా కూర్చోండి, మీరేం ఇబ్బంది పడకండి, చేస్తాము, సర్వర్ రావట్లేదు కొంచెం కూర్చోండి, ఒకవేళ ఏమైనా పని ఉంటే చూసుకోండి అనేటువంటి ఒక అచ్చమైన తెలుగు భాషనే వాడాలా. మనం అన్నెసరిగా మేము చేస్తాం పో అనే మాట వాడకూడదు. సరే, విసుగు వస్తుంది మనుషులకి, కానీ విసుగొచ్చినా మనం కూల్గా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పాలి, అంతే. అందరూ చెప్పాలి. ఖచ్చితంగా వచ్చిన ప్రజలు మాత్రం ఎవరిని దుర్భాషలు ఆడొద్దండి. అందరికీ మీ లెవెల్లో మీరు చేత అంటే చేయండి, ఒకవేళ చేత కాలేదు నెక్స్ట్ మీ యొక్క సమస్యను హైయర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళండి. అంతేగాని పబ్లిక్ని మాత్రం హరాస్ చేయకండి. అందులో ఈ వెల్దుర్తి గ్రామానికి చాలా మంచి పేరు ఉంది. ఈ గ్రామాన్ని మనం చెడగొట్టకుండా మనం కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది కాబట్టి దయచేసి ఎవరు ఇబ్బంది పెట్టకండి. ఈరోజు వెల్దుర్తి గ్రామంలో ఉన్నటువంటి అన్ని సచివాలయాలు అంటే 1, 2, 3 సచివాలయాలకు సంబంధించి ప్రత్యేకంగా మరి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా సచివాలయం యొక్క అటెండెన్స్ రిజిస్టరు, మాన్యువల్ మరియు ఆన్లైన్ 100% అటెండెన్స్ అయ్యేలా చూస్తున్నాము. అలాగే మరి అతి ముఖ్యంగా మూమెంట్ రిజిస్టర్ కానీ మరి ప్రభుత్వ సేవలు ప్రజలకు ఎలా అందుతున్నాయో వాటి మీద కూడా మేము ప్రత్యేకంగా దృష్టి చేయడం జరుగుతుంది. అలాగే ప్రజల యొక్క ఒపీనియన్ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, గ్రామ స్థాయిలో ఖచ్చితంగా మా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఇంటికి ఇంటి పన్ను, అలాగే కుళాయి పన్ను మరియు లైసెన్స్ ఫీజులు 100కి 100% వసూలు చేయమన్నారు. దాంట్లో భాగంగానే మేమంతా పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి డిసెంబర్ నెలాఖరులోగా 100% వసూలు అయ్యేలాగా ప్రజలందరూ సహకరించాలి. ఈ విషయాన్ని అంతా గమనించుకొని దయచేసి మా సిబ్బంది కానీ మేము కానీ ఇండ్ల దగ్గరకు వచ్చినప్పుడు ఇంటి పన్నును ఆన్లైన్లో మాత్రమే చెల్లించాలి. ఎవరికి ఆ అమౌంట్ ఇవ్వడం కానీ అలాంటివి చేయకూడదు. అలాంటి చేస్తే ఇద్దరిపైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. ఈ విషయాన్ని గమనించి ప్రజలందరూ సహకరించాలని మరీ మరీ కోరుతున్నాము. ధన్యవాదాలు.